అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఫ్రీ గ్యాస్ సిలిండర్కు సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఈ మూడవ ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం డబ్బులు అయితే వేయలేదు. ఇక మనకు గతంలో వేస్తామని చెప్పినా కానీ డబ్బులు అయితే వేయలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు గత 2 రోజుల నుంచి కూడా ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్కు సంబంధించి 860 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున జమ అవుతూ ఉన్నాయి. మిగిలినటువంటి 50 రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున అయితే జమ అవడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. మరి సబ్సిడీ డబ్బులు ఎవరికి పడుతున్నాయి ఏంటి, ఈ సబ్సిడీ డబ్బులు పడకపోతే ఏం చేయాలి, ఈ సబ్సిడీ డబ్బులు పడకపోతే ఎలా ఫిర్యాదు చేయాలి, అలాగే మనకి సబ్సిడీ డబ్బులు పడిందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మనం కంప్లీట్గా తెలుసుకుందాం ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళలు ఎవరు కూడా కట్టెల పొయ్యిలతో ఇబ్బంది పడకూడదు, వారు గ్యాస్ కొనుక్కోలేక ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా మనకు గత ఏడాది నవంబర్ నుంచి ఈ ఏడాది మార్చి వరకు మొదటి సిలిండర్ని ఇచ్చారు. ఇక ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా రెండో సిలిండర్ని ఇచ్చారు. ఇక ఈ ఏడాది ఆగస్టు నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నెల చివరి వరకు కూడా మూడో సిలిండర్ పంపిణీ అనేది జరుగుతుందన్నమాట. మరి ప్రస్తుతానికైతే ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు 869 రూపాయలు, అంటే 860 నుంచి 870 రూపాయల మధ్యలో డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒక్కొక్క ఏరియాని బట్టి కొంచెం రేటు కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు, దానిని బట్టి ఇక్కడ మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా తెలుసుకుందాం ఈ వీడియోలోకి వెళ్ళి. మనం ఎవరికి డబ్బులు వేస్తున్నారు, ఎవరికి డబ్బులు వేయరు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, అలాగే షేర్ కూడా చేయండి. పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే ఈ వీడియో కిందన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. దానిపైన నొక్కితే చాలు, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో కోటికి పైగా గ్యాస్ కనెక్షన్లు ఉన్నా కానీ వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీలో భాగంగా ప్రస్తుతానికి మూడవ సిలిండర్ని అయితే లబ్ధిదారులు బుక్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటికే మనకు 2 సిలిండర్ల పంపిణీని పూర్తి స్థాయిలో మనకు లబ్ధిదారులకు అందించి సబ్సిడీ డబ్బులను మూడవ సిలిండర్ను ఆగస్టు నుంచి కూడా ప్రారంభించడం జరిగింది. మరి ఈ నెల చివరితో ఈ మూడవ సిలిండర్ పంపిణీ కూడా ముగుస్తుందన్నమాట. దయచేసి ఎవరైనా సరే ఇంకా ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకోకుండా ఉంటే మీరు ఈ నెల చివరి లోపు బుక్ చేసుకోవడానికి ఎదురు చూడొద్దు. ఈ నెల చివరిలో మనం బుక్ చేసుకుందాంలే అనుకుంటే మీకు సబ్సిడీ డబ్బులు రావు. మరి ఈ నెల పూర్తి అయిపోయిన వెంటనే మరి డిసెంబర్ నుంచి మళ్ళీ కూడా మొదటి సిలిండర్ పంపిణీ అనేది పూర్తవుతుంది, అంటే పంపిణీ అవుతుంది. మరి మనం చివరిలో బుక్ చేసుకుందాంలే, చివరిలో బుక్ చేసుకుని తీసుకుందాంలే అని అనుకోవద్దు, సబ్సిడీ డబ్బులు పడవు. ఇట్లా చివరిలో రెండో సిలిండర్ను మనకు జూలై నెల లాస్ట్లో తీసుకున్నారు చాలామంది, వారికి ఇంకా ఈ రెండో సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులే పడలేదు. కాబట్టి అటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే బుక్ చేసుకోవాలంటే ఈ నెల 15వ తారీఖు లోపు బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఈ మూడో సిలిండర్ను. మరి ఈ మూడో సిలిండర్ను అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే గత ఏడాది నవంబర్లో ఈ మొదటి సిలిండర్ను అయితే ప్రారంభించింది. మొదటి సిలిండర్ను 98 లక్షల మంది వరకు కూడా సబ్సిడీ రూపంలో ఈ మొదటి సిలిండర్ డబ్బులను అయితే తీసుకోవడం జరిగింది. ఇక రెండో సిలిండర్ సబ్సిడీని మనకు అంటే రెండో సిలిండర్ పంపిణీని ప్రభుత్వం ఏప్రిల్ నుంచి ప్రారంభించింది. ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా ప్రారంభించింది. ఏప్రిల్, మే, జూన్, జూలై 4 నెలలు అనమాట టైము ఒక్కో సిలిండర్కు. ఈ 4 నెలల్లో మనకు ఆల్రెడీ సిలిండర్ని అయితే ప్రభుత్వం పంపిణీ చేసింది. మరి రెండో సిలిండర్ నుంచి కూడా విధానాన్ని పూర్తిగా మార్చేసింది. అంటే గతంలో మనకు డైరెక్ట్గా డబ్బులు వేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండో సిలిండర్ పంపిణీ నుంచి సబ్సిడీ డబ్బులను కార్పొరేషన్ల వారీగా డబ్బులు అయితే వేయడం జరిగింది. అంటే బీసీ కార్పొరేషన్కు, బీసీ కులాలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా మనకు వేయడం జరిగిందనమాట. మరి ఈ విధంగా డబ్బులు అయితే వేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే మనకు తీసుకోవడం జరిగింది. మరి ఈ రెండో సిలిండర్ను చివరిలో బుక్ చేసుకున్నారు చాలామంది, వారికైతే సబ్సిడీ డబ్బులు పడలేదు. కాబట్టి ఈ నెల చివరి వరకు మీరు ఉండొద్దు మూడో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి. ఇప్పుడే ఈ రోజే వీడియో చూసిన తర్వాత వెంటనే కూడా వెళ్ళి బుక్ చేసుకోండి. అలాగే ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది ఎవరి పేరు మీదన్నా ఉన్నాయి, మీ ఇంట్లో ఒక్కటే ఉండాలండి గ్యాస్ కనెక్షను. మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పేరు మీద ఉంటే కూడా ఒకరైనా సరే ఈకేవైసీ చేసుకోవాలి. ఒకరికి ఈకేవైసీ చేసుకుంటేనే మీ సిలిండర్ అనేది అందుబాటులో ఉంటుంది తప్ప మీకు ఈ సబ్సిడీ డబ్బులు వస్తుంది తప్ప వేరే విధంగా మీకు ఈ సబ్సిడీ డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే గ్యాస్ కనెక్షన్ ఎవరైతే కలిగి ఉన్నారో వారు ఈ సబ్సిడీ డబ్బులు పడాలంటే ప్రభుత్వం తాజాగా తీసుకొచ్చిన నిబంధన ఏంటంటే ఖచ్చితంగా ప్రతి సంవత్సరము కూడా ప్రభుత్వానికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు సంవత్సరం అనేది చూస్తే ఆర్థిక సంవత్సరాన్ని ప్రభుత్వాలు ఎట్లా లెక్క కడతాయంటే ఏప్రిల్ నుంచి మార్చి 31 వరకు ఒక ఆర్థిక సంవత్సరం. అంటే ఈ ఏడాది ఏప్రిల్ 1వ తారీఖు నుంచి వచ్చే సంవత్సరం 2026 మార్చి 31 వరకు ఈ సంవత్సరం అనమాట. మరి ఈ సంవత్సరానికి సంబంధించి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, సబ్సిడీ డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ మరొకసారి క్లారిటీ ఇచ్చింది. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఈకేవైసీ చెక్ చేసుకోవడానికి మీరు 3-4 విధాలుగా చేసుకోవచ్చు ఈకేవైసీని. ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు ముందుగా మీకు ఏ కంపెనీ గ్యాస్ ఉందో ఆ కంపెనీ డీలర్ దగ్గరికి, డిస్ట్రిబ్యూటర్ అంటే మీ గ్యాస్ ఆఫీస్ ఉంటుంది కదా మీ లోకల్గా, అక్కడికి మీ గ్యాస్ బుక్ తీసుకొని వెళ్తే చాలు, అక్కడ వారికి కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది గ్యాస్ డీలర్లే ఫోన్ చేస్తున్నారు, లేదా డెలివరీ బాయ్ దగ్గర వచ్చినప్పుడు డెలివరీ బాయ్ దగ్గర యాప్ ఉంటుంది. ఆ యాప్లో మీకు ఈకేవైసీ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీకు వేలిముద్ర రాకపోయినా కూడా ఈకేవైసీకి ఏం ప్రాబ్లం లేదు, వారు ముఖాన్ని ఫోటో తీసుకుని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తున్నారు. ఈకేవైసీ మ్యాండేటరీ అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకు వచ్చేదే ప్రభుత్వము, మనం డబ్బులు ఇచ్చి తీసుకుంటే తర్వాత మనకు డబ్బులు అయితే వేస్తుంది కదా ప్రభుత్వం. కాబట్టి ఈ 869 రూపాయలనైతే ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఒక 50 రూపాయలు, మొత్తం కలిపితే 920 రూపాయల వరకు కూడా మనకు జమ అవుతుంది అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ సబ్సిడీని ఈ విధంగా అందిస్తున్నాయి. ఇక మూడవ సిలిండర్ను ఆగస్టు నుంచి బుక్ చేసుకుంటా ఉంటే ఇప్పటి వరకు కూడా డబ్బులు పడలేదు. మరి దీపావళి కానుకగానే సబ్సిడీ డబ్బులను వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఎట్టకేలకు మనకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. గత 2 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా 26 జిల్లాల్లోనూ కూడా ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు జమ అవుతున్నాయి. ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఎవరికైనా ఆధారు, ఫోన్ నెంబర్ అన్ని లింక్ ఉంటే బ్యాంక్ వాళ్ళు మెసేజ్ పంపిస్తున్నారు. ఆ మెసేజ్లు 860 నుంచి 69 రూపాయల వరకు కూడా జమ అయినట్లు చూపిస్తూ ఉంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎవరికైనా ఇంకా సబ్సిడీ డబ్బులు పడలేదు, మేము ఎప్పుడో సిలిండర్ బుక్ చేసుకున్నాం పడలేదని అనుకుంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. కానీ ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఉంటేనే మనకి సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. ఈకేవైసీ లేకపోతే సబ్సిడీ డబ్బులు పడవు. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఎవరికైనా డబ్బులు పడకపోతే 1967 1967 నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయండి. లేదా మనమిత్ర వాట్సాప్ నెంబర్ ఉంది ఏపీ ప్రభుత్వానికి సంబంధించి, ఆ మనమిత్ర వాట్సాప్ నెంబర్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ యొక్క సబ్సిడీ డబ్బులు ఒకవేళ మీకు తెలియకుండా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కనుక అకౌంట్లు ఉంటే కనుక ఏదో ఒక అకౌంట్లోకి డబ్బులు అయితే పడుంటాయి. ఆ అకౌంట్ చెక్ చేసుకుంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ అవడం జరుగుతుంది. కాబట్టి ఏదో ఒక అకౌంట్లో పడుంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఆ విధంగా ఈ సబ్సిడీ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీకు ఏదైనా అకౌంట్లో పడి మనమిత్ర ద్వారా చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది. ఇట్లా కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. లేదు పూర్తిగా డబ్బులే పడలేదు అనుకుంటే ఇక డబ్బులు పడవు మీకు అనుకుంటే కారణాలు కూడా అక్కడ చూడొచ్చు మీరు. ఆరు రకాల ధృవీకరణ, ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ అనమాట. మరి ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ ఉంటే కనుక నేను చెప్పాను గతంలో కూడా చాలా పథకాల వల్ల ఈ డబ్బులు రాలేదన్నమాట. చాలా పథకాల డబ్బులు ఈ యొక్క 6 రకాల ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల రాలేదు. 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, అలాగే మనకు ఈకేవైసీ లేకపోవడం, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం బ్యాంక్ అకౌంట్కి, లేదా బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోవడం, ఇట్లా అనేక రకాల కారణాలు ఉన్నాయి. 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ ఫ్లాట్ ఉండడం, కారు లాంటిది ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా ఉంటే మనకి యొక్క డబ్బులు రావని చెప్పి గతంలోనే ప్రభుత్వం చెప్పింది. ఇటువంటి వాళ్ళకి పథకమే వర్తించదండి, పూర్తిగా ఈ యొక్క డబ్బులు రావు. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకానికి సంబంధించి గ్యాస్ సబ్సిడీ డబ్బులు మీకు జమ కావాలంటే ఇవన్నీ కూడా మీకు పరిగణలోకి తీసుకుంటుంది ప్రభుత్వం. ఒకసారి ప్రస్తుతానికైతే డబ్బులు పడుతున్నాయి, ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుని మీరు బ్యాంకుకి వెళ్ళి ఈ యొక్క డబ్బులు అనేది తెచ్చుకోవచ్చు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ నెల 15 లోపు వెంటనే కూడా సిలిండర్ బుక్ చేసుకుని నెల చివరి వరకు కూడా ఆగొద్దు. ఎందుకంటే లాస్ట్ వరకు ఆగితే మళ్ళీ మీకు డబ్బులు వచ్చే నెలలో మీకు పడే అవకాశం తక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి పడుతున్నాయి. ఇప్పుడైతే చెక్ అంటే మీరు బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న వెంటనే కూడా ఇప్పుడు డబ్బులు రిలీజ్ అయ్యాయి కాబట్టి మీకు కూడా వెంటనే కూడా జమ అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకి మూడవ సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుని డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకోండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక డబ్బులు పడకుండా ఉంటే మీరు 1967కు ఫిర్యాదు చేయండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మూడవ సిలిండర్కి సంబంధించినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు మన derangula Mahesh ఛానల్ ఎప్పటికప్పుడు వివరాలు అయితే అందిస్తూ ఉంటుంది. మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా వీడియో రూపంలో తెలుసుకోవచ్చు.